బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతృత్వంలో ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనానికి వెళ్లారు? మేడిగడ్డ, కన్నెపల్లి రిజర్వాయర్, కన్నెపల్లి పంపు సెట్లను ఎందుకు పరిశీలించారు? ఇటీవల కురిసిన వర్షాలకి వర్షాలకి అక్కడ ఇటు మేడిగడ్డ కానీ కన్నెపల్లి కానీ అవి నిండు కుండలా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఎందుకు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనానికి వెళ్ళారు? వాళ్ళు నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ ఇరుకున పెట్టేందుకే ఈ కాళేశ్వరం సందర్శనాన్ని ఆల్ ఆఫ్ సడన్గా కార్యక్రమాన్ని రూపొందించారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఏదైతే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది, దీని నాణ్యత లోపాలు చాలా ఉన్నాయని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గత ప్రభుత్వం మీద విమర్శలు చేశారో వాటన్నిటిని కూడా తిప్పికొట్టేందుకే ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతల బృందం ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శనానికి వెళ్ళిందనే ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రాక్టికల్గా అక్కడ ఇంజనీర్స్ని పిలిచి ఏం జరిగింది, ఎంత స్టాండర్డ్లో ఉంది, నాణ్యత లోపాలు ఉన్నాయా, ఒకవేళ ఎన్ని క్యూసెక్ల నీరు చేరాలి, ఎన్ని క్యూసెక్ల నీరు చేరింది, దిగువకు వదిలితే ఏమైనా ప్రమాదమా, స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, బ్యా ఇదే ప్రాజెక్టు స్టాండర్డ్స్, ఇవన్నీ కూడా వాళ్ళని అక్కడ ఇంజనీర్లు అడిగి తెలుసుకున్న పరిస్థితి. ఈ అంశాలన్నీ కూడా కొద్దిసేపు క్రితం కేటీఆర్ మీడియాకు కూడా వివరించిన పరిస్థితి. నిజంగా ఇక రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మళ్ళీ పునఃప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద కాళేశ్వరం ప్రాజెక్టు నాణ్యత మీద ఆరోపణలు చేశాయో ఈ ఆరోపణలని అవాస్తవం, అక్కడ జరుగుతుంది ఇది, కానీ కాంగ్రెస్ పార్టీ కావాలనే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ఇదిగో ఉదాహరణలు అనే కోణంలో ప్రజల ముందు సాక్ష్యాలు వాస్తవాలు ఉంచేందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేతల బృందం కాళేశ్వరం ప్రాజెక్టు వెళ్ళింది అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తారు. చూడాలి ఈ అంశాలన్నీ కూడా ఆగస్టు రెండు వరకు తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈలోపు కింద నుంచి దిగువ నుంచి నీరు వదలాలి, ఆ పంటలకు నీరు అందించాలనే ఒక డిమాండ్ కనుక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చకపోతే కార్యాచరణ రూపొందించి అందుకు తగ్గట్టుగా రైతు ప్రయోజనాల కోసం పోరాడతామనే అంశాన్ని కూడా ఇటు కొద్దిసేపు క్రితం కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్ధాలు ఆడుతుంది, ఎన్డీఎస్ఏ నివేదిక ఇవ్వడం కూడా తప్పు, ఎందుకు ఆ ఎన్డీఎస్ఏ ఇంత వేగవంతంగా రిపోర్ట్ ఇచ్చింది, అందులో కూడా అవాస్తవాలు ఉన్నాయి అనే కోణంలో కూడా కేటీఆర్ కొంచెంసేపటి క్రితం మాట్లాడిన సందర్భం కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా రేపటి నుంచి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత అబద్ధాలాడింది, కేసీఆర్ని ఎంత బదనాం చేయాలో అంత డీఫేమ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ అక్కడ జరుగుతున్న పరిస్థితులు వేరు అనే కోణంలో వాస్తవాలను ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం కేటీఆర్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేటీఆర్ బృందం ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విజిట్, ఆ తర్వాత సందర్శన, ఆ తర్వాత కే కేటీఆర్ మాట్లాడిన చెప్పిన వాస్తవాలు, వీటిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుంది, వాటికి ఏమాత్రం ఎలాంటి కౌంటర్ ఇస్తుంది అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.